హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటో చూసేద్దాం ఒకసారి. ఇది క్యారెట్, మీకు అందరికీ డైలీ చూస్తూనే ఉన్నారు కదా మన వీడియోలో. చక్కగా సీడ్ తీసుకొచ్చి వేసుకోవడము, తర్వాత దీన్ని నాటడం అన్నీ కూడా నేను వీడియో చేశాను. అలాగే ఈరోజు అయితే మాత్రం ఇక్కడ ఎల్లో రోజెస్ చాలా చాలా బాగున్నాయండి. అలాగే ఇక్కడ సన్సెట్ చూసారా, సంధ్యా సమయం ఎంత బాగుందంటే నాకు అసలు ప్రకృతిలో అందాలంటే ఎక్కడో వెతుక్కోకర్లేదు, మన ఇంటి దగ్గరే మన టెర్రస్లోనే ఉన్నాయనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఎల్లో రోజెస్ ఈరోజు చూసాను నేను, మన మొగ్గలుగా ఉన్న ఈరోజు అయితే చక్కగా విచ్చుకున్నాయి. దానికి పోటీగా అక్కడ మన సూర్యనారాయణ స్వామి. <laughs> అలాగే ఇక్కడ క్యారెట్ అయితే మాత్రం ఈరోజు నేను హార్వెస్ట్ చేయబోతున్నాను. క్యారెట్ హార్వెస్ట్ ఈరోజు వీడియో అండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అయితే ఈరోజు నేనైతే క్యారెట్ని హార్వెస్ట్ చేయబోతున్నాను. అసలు ఎలా వచ్చాయి ఏంటి అనేసి చూసేద్దామా. నేనైతే మాత్రం చాలా యాంగ్జైటింగ్గా ఉన్నానండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. ఈలోగా ఏంటంటే ఈ ఆకులు కూడా మనం రసంలో వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, అసలు వేస్ట్ చేయకూడదండి. కానీ దుంపలు ఎక్కడ సైజు తగ్గిపోతాయో నేనైతే ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు, ఆకులను ఎక్కువ వాడలేదండి. కానీ ఈరోజు హార్వెస్ట్ చేసేస్తున్నాం కాబట్టి క్యారెట్ని మంచిగా ఈ ఆకులు కూడా మనం కొంచెం 2 రోజులు ఫ్రిడ్జ్లో ఉంచుకునైనా మంచిగా మనం వాడుకోవచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, బాక్స్ అయితే ఇది పెట్టిందే థర్మాకోల్ బాక్స్ అండి. కొంచెం క్యారెట్ని ఎప్పుడు కూడా కొంచెం లోతుగా ఉన్న లోతు వెడల్పు ఉన్న దాంట్లో పెట్టుకుంటే మంచిగా వస్తాయి. అందులో ఇది ఓన్లీ వింటర్ సీజన్లోనైతే మాకు వస్తున్నాయండి, మిగతా సీజన్లో ఇంకెవరికైనా వస్తున్నాయేమో ఇంక వేరే ప్రాంతాల్లో అయితే నాకు తెలియదు. మా విజయనగరంలోనైతే వింటర్లో తప్ప ఇంకెప్పుడు రావడం లేదు. అలాగే ఇంకా క్యారెట్ అనగానే ఇంకా సీడ్స్తోనే వేసుకోవాలండి, దీనికి ఇంకా కొమ్మలు అలాగే ఉండవు కదా. నేనైతే మాత్రం సెప్టెంబర్లో అలాగే సీడ్స్, సెప్టెంబర్ కాదు సారీ, నవంబర్లో సీడ్స్ వేశాను. చక్కగా డిసెంబర్లో మొక్కలు పెట్టాను. నాకైతే ఫిబ్రవరిలో మంచిగా క్రాప్ వచ్చింది. వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయ్యింది. నేను ఫిబ్రవరి లాస్ట్ వీక్లోనైతే మాత్రం దీన్ని నేను హార్వెస్ట్ చేసేసాను. ఫిబ్రవరి లాస్ట్ వీక్ అంటే మ్యాక్సిమం 20-25 డేస్ మధ్యలోనమాట, అంటే 20-25 తేదీ మధ్యలో ఫిబ్రవరిలో హార్వెస్ట్ చేశాను ఇది. అయితే ముందుగా మనం ఇది వంపే ముందు, ఈ టబ్బుని వంపే ముందు చాలా జాగ్రత్తగా వంపాలి, ఎందుకంటే థర్మాకోల్ బాక్స్ కదండి. థర్మాకోల్ బాక్సులు మాత్రం మొక్కలకి చాలా మంచిగా ఉపయోగపడుతున్నాయండి. మనకి టెర్రస్ మీద బరువు ఎంత తగ్గుతుందో మొక్కలకి కూడా మట్టిలో తేమ శాతాన్ని ఉంచడమే కానీ మీకు మామూలు టబ్బుల్లో మొక్కకి థర్మాకోల్ బాక్స్ మొక్కకి చాలా డిఫరెన్స్ అయితే నేను గమనించానండి. మా గార్డెన్లో మాత్రం చాలా హెల్తీగా ఉంటున్నాయి, చాలా చక్కగా ఎదుగుతున్నాయి. వాటర్ కూడా కొంచెం పోసినా కూడా మంచిగా మాయిశ్చర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మట్టి ఎండిపోవడము, గట్టి పడిపోవడం అలా ఏం ఉండదు. అయితే హార్వెస్ట్ చేసే ముందు ఈ విధంగా మొత్తం ఆకంతా కూడా నేను కట్ చేసి తీసాను. మళ్ళీ మట్టిలోకి దీని మీద మట్టి పడిపోతుంది కదా తిరగేసేటప్పుడు, అందుకని ముందుగా ఆకంతా తీసాను. చెప్పాను కదండి, నేను చట్నీ చేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు, రసంలో వేసుకోవచ్చు, చక్కగా వాడుకోవచ్చు. ఆకు కూడా ఇది కూడా ఒక రకమైన క్యారెట్ ఆకు కూర.
మన ప్రాంతంలో తక్కువ కానీ మిగతా ప్రాంతాల్లో దీన్ని ఆకుకూర కింద వాడుతూ ఉంటారనమాట. అందుకు నేను కూడా దీన్ని రోటి పచ్చడి కింద టిఫిన్స్కి వాటికి వాడుకోవచ్చు. అలాగే బాక్స్ అయితే మాత్రం వంపేసాం మనం జాగ్రత్తగాను, మళ్ళీ రెండో పంట బాక్స్ పాడవకుండా. అయితే ఎక్కువ ఇసుక రేషియాతోనే చక్కగా మనం మంచిగా పెట్టాము అంతా కూడాను. అయితే క్యారెట్ రావడానికి కారణం కూడా ఒక మనం ఎంత మంచి సాయిల్ మిక్స్ ఎంత అవసరమో సీడ్ కూడా అంతే ముఖ్యమండి. నేనైతే మాత్రం క్యారెట్ సీడ్ అయితే మాత్రం మనం తయారు చేసుకోలేకపోతున్నాము. మిగతా సీడ్స్ అన్నీ కూడా మన గార్డెన్లోనేవి మనమే మళ్ళీ తయారు చేసుకొని వాడుకుంటున్నాం. కానీ క్యారెట్, బీట్రూటు, కాలీఫ్లవర్ మాత్రం చేయలేకపోతున్నాం. బయట నుంచే తీసుకొచ్చి మార్కెట్ సీడే పెడుతున్నాము. అలాగే ఈరోజు కూడా నేను పెట్టింది మార్కెట్ సీడ్ అనమాట. ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే చూద్దాము. చూసారా, కొంచెం ఇసుక ఎక్కువగానే పెట్టాము. ఎప్పుడైనా సరే దుంపలు హార్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు అది పసుపు అవ్వచ్చు, క్యారెట్ అవ్వచ్చు, ఇంకేదైనా దుంప జాతులు అవ్వచ్చు, ఏదైనా కూడా మనం 2 డేస్ దానికి వాటరింగ్ ఇవ్వకూడదండి. వాటరింగ్ ఇవ్వకుండా ఉంటేనే మనం మంచి హార్వెస్ట్కి రెడీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి. ఇదిగోండి ఇప్పుడు హార్వెస్ట్ చేసింది. ఏంటి బెనిఫిట్ అంటారా, మనం వాటరింగ్ చేసి మనం దుంపలు తీసామనుకోండి, వాటర్ పీల్చేసి చప్పగా అయిపోతాయి, చప్పదనం వచ్చేస్తుంది అనమాట. కాబట్టి చూసారా, హార్వెస్ట్ అయితే నాకు పెద్దగా సాటిస్ఫాక్షన్గా అయితే లేదు నాకైతే. మరి తప్పదు, మన పంటల్లో లాభాలు నష్టాలు, మనకి జీవితంలో కష్ట సుఖాలు ఇవన్నీ ఉంటాయి కదా. కాబట్టి మనం అన్నిటికీ బాధపడకూడదు. ఎంత వస్తే అంత మనకి బంగారమే, అమృతమే అంటాను. ఎందుకంటే మనం చేసుకుంటుంది సేంద్రియ పద్ధతి, మన చేతులతో మనం పండించుకున్న సేంద్రియ ఆహారం కాబట్టి ఎంత కొంచెం వచ్చినా కూడాను. కాకపోతే నేను హార్వెస్ట్ చేసాడు అనుకున్నాను పెద్ద పెద్ద దుంపలు వస్తాయి, చక్కగా పైకి మంచిగా గ్రాస్ ఎక్కువ వచ్చింది, ఆకుకూర ఎక్కువ వచ్చింది, క్యారెట్ ఆకుకూర అనుకున్నాను. తీరా చూస్తే ఇలా రౌండ్ రౌండ్గా చిన్న చిన్నవే వచ్చాయండి. ఆకుకూర చూసారా అంత ఎక్కువగా వచ్చింది, ఒక మోపు అంత వచ్చింది అనమాట, ఒక 4 ఇళ్ళకి సరిపడా వచ్చింది. కానీ దుంపలు మాత్రం చాలా చిన్న చిన్నవి రౌండ్గా వచ్చినాయి. అందులో ఇవేం దుంపలు అనుకుంటున్నారు, నార్మల్ క్యారెట్ కాదండి, హల్వా క్యారెట్ అని పొడవుగాను ఇంకా ఇంకా రెడ్గా ఉంటాయి కదా, ఆ క్యారెట్ అనమాట. ఇదిగోండి ఈ విధంగా వచ్చాయి, పొట్టు పొట్టిగా వచ్చాయి, అస్సలు లాంగ్ దిగలేదండి. చాలా బాధేసింది. కానీ అసలు మనం బాధపడద్దు. 2-3 కుళ్ళిపోయినాయి కూడాను అనుకోకుండా ఇవన్నీ మట్లు మార్పులు చేర్పులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇది 5 నెలల పంట అండి. 5 నెలలకు మంచిగా రెడీ అవుతుంది. 5వ నెలలో తీసేయవచ్చు మనం. ఎంతో ఆశతో క్యారెట్ హార్వెస్ట్ అంటే చాలా సంతోషంగా చూస్తాం కదా. ఇదిగోండి ఇలా రౌండ్ రౌండ్ బుజ్జు బుజ్జుగా వచ్చినాయి, ఏంటో మరి అస్సలు లాంగ్ రాలేదు. క్యారెట్ అంటే లాంగ్గా దిగుతాయి కదా. రాడిష్ మాత్రం చూసారా మా గార్డెన్లో ఎంత బాగా ఇదే బాక్స్లో రాడిష్ కూడా పెట్టాను. ఇదిగోండి ఇలా వచ్చాయన్నమాట, మంచిగా వచ్చే రాడిష్. ఇది మాత్రం పొట్టు పొట్టుగా వచ్చే, మరి సీడ్ తేడా అని నేనైతే అనుకుంటున్నాను. దీనికైతే నేను బాగా స్టడీ చేస్తే నేను పెట్టాను. ఇదిగోండి ఇలాగ కొంచెం ఇవి కూడా కట్ చేసాను, అడుగు మామిడి కొంచెం ఇది కూడా ఒక టబ్బులో దొరికింది, కస్తూరి పసుపు ఏదో దొరికింది. కొంచెం తులసాకులు కూడా తీసుకున్నాను కషాయంకి వాటికిను. ఇలాగ ఆల్ స్పైసెస్ ఇవన్నీ కూడా కొద్ది కొద్ది హార్వెస్ట్ చేసుకుంటాం కదా. అలాగే ఇంకా అసలు నన్నైతే మాత్రం చాలా డిసప్పాయింట్ చేసాయండి క్యారెట్స్. కానీ ఇంత కొంచెమైనా కూడా నాకు చాలా హ్యాపీగానే ఉంది. ఓకే, మరో హార్వెస్ట్ చేసిద్దాం, మరో సంవత్సరం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మంచిగా ట్రై చేద్దాం. అయితే ఇంకో మరో హార్వెస్ట్ ఏంటంటే మునగ.
మునగ ఇక్కడ హార్వెస్ట్కి లాస్ట్కి వచ్చేసాయి. ఇంకా అసలు తక్కువ, ఇంకా చూసే చాలా ఎక్కువ కాయలు నేనైతే కోసే. మా వారు మెయిన్ ములక్కాళ్ళు, చాలా ములక్కాళ్ళు కోయడంలో మంచి స్పెషలిస్ట్ మా వారైతే. చాలా ఉత్సాహంగా లాడర్స్ భలే కోస్తారు. ఈరోజైతే కొంచెం ఉన్నాయి కదా నేను కోస్తాను అనేసి నేను ట్రై చేస్తున్నాను. ములక్కాడలు వచ్చాయండి మా గార్డెన్లో, చక్కగా మంచిగా ములక్కాడలు వచ్చాయి. ఇప్పుడు ఆకు రాల్చే కాలమో ఏమో తెలియదు కానీ ములక్కాడలు మాత్రం ఆకు రాల్పుతుందండి. ఆకు రాల్పుతుంది అంటే మన చెట్టుని కాయలు ఉంటే చక్కగా కోసేసి ప్రూనింగ్ చేస్తే కొత్త చిగురు ఆకు రాలిపిన తర్వాత కొత్త చిగురు స్టార్ట్ అవుతాయి. మనం ప్రూనింగ్ చేస్తే ఇంకా మంచిగా కూడా వస్తాయి అన్నమాట. మంచిగా చిగుర్లు చక్కగా ఒక 6-7 కాయలు వచ్చేసినాయి. ఇది ఒక కూరతో ఒక రోజు మనం బ్రతికేవచ్చు చక్కగాను. ఈ క్యారెట్స్ మంచిగా హల్వా చేసేసుకోవచ్చు. హల్వా క్యారెట్ కదా, మంచిగా పాలు పోసి హల్వా చేసుకోవచ్చు, ములక్కాయలు పులుసు పెట్టుకోవచ్చు. మామిడికాయ మనం ఎలాగో మామిడికాయలు తెంపాం కదా, అడుగు మామిడి రోటి పచ్చడి చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక మునగ చెట్టు ఉంది కదా, ఇటు సైడు సింటెక్స్ డబ్బాలో పెట్టాం కదా, ఇది ఈ మునగ చెట్టు. ఇక్కడ క్యాబేజీ క్యారెట్లను పెట్టాను. అసలు ఏంటో ఇలా ఉండిపోతున్నాయి, రావడం లేదు, ఇంకా ట్రై చేయాలి. కానీ ఈరోజు వీడియో ఏంటంటే ఇక్కడ ఈరోజు మీకు చూపించబోతుంది ఒక మంచి దేశవాళీ టమాటోస్ అండి. దేశవాళీ టమాటోస్ చాలా అసలు మంచి హ్యాపీనెస్ని ఇచ్చాయి నాకైతే మాత్రం. చెట్టు చూసారా పెద్దగా పెరగ పొట్టిగా ఉన్నాయి, కానీ చెట్టు నిండా కాపేనండి, చిన్న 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 కాయలు. చక్కగా ఇదిగోండి చూసారా, మంచి దేశవాళీ వెరైటీ, పూర్వీకులు మన పూర్వం సీడ్ అనమాట ఇది. నేనైతే మాత్రం ఇది అన్ని సీడ్స్ కలిపేసేసాను కదా, అన్ని మా గార్డెన్లో టమాటో వెరైటీస్ అన్నీ చూస్తున్నారు. అది త్వరగా క్రాప్ వచ్చింది, ఇది మాత్రం కొంచెం లేటుగా క్రాప్ వచ్చింది. అయినా కూడా కొద్దిగా వచ్చిన లేటుగా వచ్చిన అమృత తుల్యం కదా మన ఆహారం మాత్రం. చాలా అద్భుతం మన ఆహారం, మనం తయారు చేసుకుంటున్న సేంద్రియ విధానం ఆహారం, ఇప్పుడు గో ఆధారిత ఆహారం. ఎందుకంటే మనం వాడేదంతా గోవు నుంచి వచ్చిన గోమయము, గోమూత్రము, బాగా అదే వాటి ఎరువులతోనే మనం చేస్తాం కాబట్టి అందుకు నేను అమృత ఆహారం అంటాను. మనం తయారు చేసుకుంటుంది మాత్రం గోదారితంగా చేస్తున్నాం కాబట్టి. అయితే దేశవాళీ టమాటోస్ ఇప్పుడు మనం దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం. కొద్దిగా వచ్చినా కూడా మంచి టేస్టీగా ఉంటాయండి. అసలు ఎంత బాగుంటాయంటే చాలా, అసలు డైరెక్ట్గా టమాటా అంటే టమాటా పండు అని ఎందుకు అన్నారు కానీ ఆ పండు తినేరు మన అంటే అది ఒక ఫ్రూట్. టమాటా పళ్ళు టమాటా పళ్ళు అంటారు, అంటే అది ఒక ఫ్రూట్. అది నేను అసలు అది ఫ్రూట్ లాగా అనిపిస్తుంది మన గార్డెన్లో చూస్తే, ఏదో కూరలోని ఇది ఒక కూరగాయలాగా అనిపించదు. అసలు కూరగాయల వెరైటీ కాదు, అసలు ఫ్రూట్స్ వెరైటీ ఏమో అనిపిస్తుంది. అంటే టేస్ట్ ఆ కాయలు మనం గార్డెన్లో కోసుకొని తింటుంటే చిన్న చిన్న పుల్ల పుల్లగా చక్కగా టేస్ట్గా చాలా బాగుంటాయి. దీని పోలికలో ఆల్బొకరా ఉంటాయి కదండి, అలా అనమాట. కొంచెం టేస్ట్ అలా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇక్కడ హార్వెస్ట్ ఏంటంటే చక్కగా మన దేశవాళీ టమాటాలు అదేదో కొంచెం పైన పిలకలా కూడా వచ్చిందండి దీనికి ఏదో, ఇదిగోండి ఆ మూటుకు మీద అలాగే ఏవో చిన్న చిన్నవి ఇలాగ వెరైటీ వెరైటీలు అన్నీ వస్తుంటాయి అప్పుడప్పుడును. అయితే నేను ఇక్కడ కాలీఫ్లవరు ప్లస్ టమాటా కలిపి టబ్లో మునగ చెట్టు చుట్టూరు ప్లేస్ ఉంటే అందులో పెట్టాను.
ఈ విధంగా అయితే కాపు వచ్చిందండి. మన ప్లేస్ తక్కువ, ఐటమ్స్ ఎక్కువ కావాలంటే మరి ఇంకా అంతే తప్పదు మరి ఇంకా. కానీ ఎంత బాగున్నాయి కదండి టమాటాలు మాత్రం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మాత్రం చక్కగా మన క్యారెట్ హార్వెస్ట్ చేసుకున్నాము, ములక్కాడలు హార్వెస్ట్ చేసాము, మంచి దేశంలో టమాటాలు హార్వెస్ట్ చేసాము. ఇంకా సరదా సరదాగా డైలీ కూడా గార్డెన్లోకి వచ్చానంటే మాత్రం నాకు కనువిందు, ఆహారము, ఆరోగ్యము చక్కగా మంచిగా భలే ఉంటాయి. ఇంకేముంది, ఇంకెక్కడైనా టమాటాలు ఉన్నాయేమో మరొకసారి రౌండ్ తిరిగేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం డైలీ నేను చేసే గార్డెన్లో ప్రతి చేసే హార్వెస్ట్ అవ్వచ్చు, గార్డెన్ వర్క్ అవ్వచ్చు, ఫర్టిలైజర్స్ అవ్వచ్చు, స్ప్రేలు అవ్వచ్చు, ప్రతిదీ మీకు చూపిస్తూనే ఉన్నాను కదా. అలాగే ఇప్పుడు మంచిగా సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. కరివేపాకు అయితే భలే వస్తుందండి. ప్రూనింగ్ చేస్తాను నేను, చేసేసరికి మంచిగా వస్తుంది. ఇప్పుడు మొక్కలు పొడవుగా పెరిగితే మాత్రం ప్రూనింగ్ చేసేయండి కరివేపాకు మాత్రం. అలాగే ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కూడా దేశవాళీ వెరైటీస్ ఈ టమాటాలు కూడాను. ఇది ఒకటి కోసేస్తున్నాను. ఇలాగ మాకు ఏది కొయ్యాలనుకుంటే గార్డెన్ అంతా తిరుగుతూ ఉంటాను కదా. ఇక్కడ ఇది ఇంకోటి ఉందండి పచ్చికాయ, అది కూడా పండిపోతే ఇంక ఈ మొక్కల పని అయిపోయింది, తీసేవచ్చు. ఇంకా ఇది టమాటా అయితే బ్లాక్ టమాటా అంటారు, లేదా చాక్లెట్ టమాటా అంటారు, ఏదంటే మీ పేరు మాత్రం చెప్పండి. ఇవన్నీ కూడా రేర్ కలెక్షన్స్ మా గార్డెన్లో ఎప్పటికప్పుడు కాస్తూనే, ఒకటి అయిపోతే ఒకటి, ఒకటి అయిపోతే ఒకటి కాస్తూనే ఉంటాయండి. మాకు సందడి చేస్తూ మాకు మంచి ఆహారాన్ని ఇస్తూ చాలా చక్కగా ఉంటుంది. ఈ రోజైతే అసలు గార్డెన్ వర్కే లేదు, అన్నీ హార్వెస్ట్లే. ఇంకా గార్డెన్లో ఏ పని చేయకూడదు. అసలు గార్డెన్ అంతా కూడా అసలు పలకరించాలండి. మనం డైలీ పని చేస్తాము, కానీ అప్పుడప్పుడు మాత్రం మొక్కలు పలకరిస్తూ మొక్కల్లో తిరుగుతుంటే అవి కూడా చాలా సరదా పడతాయండి మొక్కలు కూడాను. అమ్మ వచ్చారు, మా దగ్గర మళ్ళీ టచ్ చేశారు, చూశారు అనేసి. ఇదంతా కూడా చెప్పడానికి మరి మీకు కొంచెం నాకు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, కానీ అది మాత్రం నిజమండి. ఒక్కొక్క రోజు గార్డెన్ వర్క్ మనకు చేయడానికి పని లేనప్పుడు లేదా టైం లేనప్పుడు ఒక రౌండ్ తిరిగి మొక్కల్ని ఇలా టచ్ చేస్తూ తిప్పి చూస్తూ ఇవన్నీ కూడా ఒకసారి తిరిగితే చాలా చాలా మంచిది. కాబట్టి మీకు టైము ఎప్పుడైనా కొంచెం ఖాళీ అనిపించడం మొక్కల్లోని ఆ మొక్కల్నే చూస్తూ స్పర్శిస్తూ వాటితో మాట్లాడుతూ తిరగండి. అవి మంచిగా మన క్రాప్ ఇవ్వడానికి, మనతో ఇంకా మంచిగా మొక్క బ్రతకడానికి కూడా ఇస్తుంది. చూసారు ఎంత బాగుంది, పెద్ద టమాటా వచ్చిందండి ఇది, చాలా బాగుంది కదా. ఇలాగే మనకి అక్కడక్కడ మనకి భలే ఆనంద పెడతాయండి. మనం ఆనంద పెట్టి వెళ్తాం మొక్కల్ని. అమ్మ ఇంకేం కావాలరా నీకు, ఇంకా బాగుంది కదా, ఇక్కడ చట్నీ ఆడ వచ్చిందని ఇలా మాట్లాడుకుంటూ వెళ్తాను. ఇక్కడ పగులు వచ్చింది, ఇలా పగులు వచ్చి ఉంచకూడదండి, పాడైపోద్ది. అందుకే కోసిన పచ్చికాయ అయినా కూడాను ఇంట్లో పండిపోతుంది, ఏం పర్వాలేదు. దేశవాళీ వెరైటీస్ ఇలాగే పెరిగే కొలిది కొంచెం పగిలిపోతూ ఉంటాయన్నమాట. కోసేసి ఇంట్లో పెట్టండి, లేకపోతే మెత్తగా అయిపోయి లోపల బ్యాక్టీరియా పురుగులు వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకు ఇలా మనం మొక్కలకి ఏదో ఒకటి మనం మాట్లాడుకుంటూ వాటికి ఆనందాన్ని ఇచ్చి మీరు వెళ్ళండి. మనల్ని ఏదో సర్ప్రైజ్ చేస్తూనే ఉంటాయి అవి చక్కగాను. మళ్ళీ 3 డేస్ తర్వాత 4 డేస్ తర్వాత మనకి ఇది ఇప్పుడు చూసారు కదా మీరు, అవి ఒక్కోసారి ఒక సర్ప్రైజ్ లాగా ఉంటాయి, ఒకటి చూడనివన్నీ కనిపిస్తూ ఉంటాయి అలా అనమాట. ఇంకా మా స్వీట్ లెమన్ అయితే రోజు ఇంక నేను రోజు ఇక్కడ రావడము, ఒక కాయ కోసుకోవడము, తినడం. రోజు 1-2 పండుతూ ఉంటాయి, మా వారు ఒకటి నేను ఒకటి తింటుంటాం అనమాట. ఇది టేస్ట్ అయితే మాకు చాలా చాలా నచ్చేసింది నాకైతే మాత్రం. ఫ్రెండ్స్ చూస్తారు కదా ఈరోజు వీడియో అయితే సరదా సరదా హార్వెస్ట్ల వీడియో. కాకపోతే క్యారెట్ సరిగా రాలేదని అసలు డిసప్పాయింట్ అవ్వలేదు, ఎందుకంటే ఆ కొద్దిగా వచ్చినా కూడా మనకి ఆనందమే. పంట పోయింది అనేసి మనం బాధపడొద్దు.
మనకు అంటే రైతులైతే ఇంకా అసలు మరీ కదండి. ఇక్కడ కాస్మోస్ చూసారా, భలే కనువిందు చేస్తున్నాయి. పాపం రైతులైతే ఇంకా దారుణం కదా, ఎకరాలు ఎకరాలు పాపం వాళ్ళు ఏమైపోవాలి. కాబట్టి మనకి పంటల్లోని కష్టసుఖాలు అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్దని అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ అడవి మామిడి మొత్తం కోసాను, చూసారు కదా మీరు. అడవి మామిడికాయలు మొత్తం కోసేసి ఈ మొక్క కూడా ప్రూనింగ్ చేసేసానండి. చేసేస్తే మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తాయి చక్కగా అని కూడా కోసి ప్రూనింగ్ చేసాను. అది వీడియో చూపించలే మీకు, సారీ. మామిడికాయలు మాత్రం కోసేసాను నేను. ఇది కూడా ఇప్పుడు వచ్చే సీజన్ మామిడి సీజన్ కాబట్టి ఇంకా మంచిగా మనకి బుషీగా రావస్తుందని పాత కాయలన్నీ కోసేసి పాత ఆకులన్నీ కూడా తీసేసి ప్రూనింగ్ చేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోపై తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని మాత్రం తెలియచేయండి. కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి. మొట్టమొదటిసారి మన వీడియో చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. చిగుర్లు కూడా స్టార్ట్ అవుతున్నాయండి. ఓకేనా, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్.